ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల్లో మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్, ఎలా ఉంది మిథున రాశి వారి జాతకం? ప్రయత్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, చేసే పనిది, పర్సనల్ లైఫ్ది, జ్యోతిష్య శాస్త్రంది, బలంది, సంతానంది, సంసారంది, కెరీర్ విషయంది, విద్య విషయంది, ఉద్యోగ విషయంది, విదేశాన యోగంది, నమ్మిన పనిది, వ్యాపార బలంది చూడు. వారికి వచ్చిండ్రు షిరిడి సాయిబాబా వచ్చిండండి, వనదేవతలు సమ్మక్క సారక్క వచ్చినండి. ఈ సంవత్సరం వారి జాతకంలో చాలా వరకు మాత్రం వనదేవతలు సమ్మక్క సారక్క దయవలు ఉన్నాయండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లండి వారి జాతక బలంలా. ఈ మిథున రాశి వారి స్వభావం ఎలా ఉంటుందంటే మాత్రం ఎంత ప్రాణంగా ఉంటారో స్నేహితం మాత్రం వారికి మాత్రం ఎవరితోనన్నా విరోధం వస్తే అంత దూరంగా చేసుకునే స్వభావం ఉంటుందండి. వీరిది పుట్టుక మాత్రం కరెక్ట్ మాత్రం పాము వర్గం పుట్టుక అండి. అని పాము అంటే మాత్రం కాటేస్తుందని మనం అనుకుంటాం, కానీ మాత్రం ఆ నాగేంద్రుడు ఇచ్చినంత వరం ఎవ్వరు ఇవ్వరండి. ఆ నాగేంద్రుడు వరం ఇచ్చిండు కాబట్టి ఆ నాగేశ్వరుడు ఈశ్వరుడు మెడలో పెట్టుకొని ఉన్నాడండి. అలాగే పగబట్టిండనుకో మాత్రం ఈ నాగేంద్రుడు ఎలా అంటే కొన్ని తరాల లెక్క పగబట్టేటట్టు ఉంటాడండి. అలా నాగశాపం ఉంటుంది. ఈ రాశివారి స్వభావం కూడా అలాగే ఉంటుందండి. ఎంత ప్రేమిస్తారో అంత ద్వేషిస్తారు మనుషుల్ని. పట్టుదల ఎక్కువ ఉంటుంది, ఈర్ష్య, అసూయ, ద్వేషం ఎక్కువ ఉంటుంది. అంటే తొందరపాటు నిర్ణయం తప్ప వాళ్ళ కడుపులో ఏం కపటం ఉండదండి. ఏదైనా సూటిగా మాట్లాడతారు, ఉన్నది మాట్లాడతారు, లేని తగాదాలు తెచ్చుకుంటారు. అందరు నా వాళ్ళే అనుకుంటారు, కానీ వాళ్ళ నెత్తి మీదనే జెండా పాతారు అనేది వాళ్ళకి తెలియదు. కానీ మూర్ఖత్వపు లక్షణాలు చాలా ఉంటాయి. ఈ సంవత్సరం వారికి చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి పేరు మీద ధన విషయంలో, రుణ విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, ఏ విషయంలో అయినా ఒకటికి నాలుగు సార్లు వారు నిర్ణయం తీసుకొని నడవటం మంచిది. వారికి ఆకస్మికంగా ధనలక్ష్మి మాత్రం ప్రాప్తించే అవకాశం ఉంది. అలాగే గృహలక్ష్మి ప్రాప్తించే అవకాశం ఉంది. వారి భార్య మాట ప్రకారం కానీ, పిల్లల మాట ప్రకారం కానీ, పెద్దల మాట ప్రకారం కానీ నడవటం మంచిది. ధనం మాత్రం విపరీతంగా వస్తుంది, కానీ అలాగే విపరీతంగా ఖర్చు అవుతుంది. ఆదాయం పద్నాలుగు ఉన్నది, ఖర్చు పద్నాలుగు ఉంది. సాయం సాయం చేసేది ఏడుగురు, ఏడిసేది తొమ్మిదిగురు, ఇద్దరు ఎక్కువనే ఉంటారు వారి జాతకానికి. గ్రహాల్లో అంత అనుకూలత లేవు. దశమ స్థానంలో దరిద్రం శని నడుస్తుంది. అయినా సరే గురుబలం ఉంది, రాహుబలం ఉంది, కేతు బలం ఉంది. కాబట్టి వారికి ఓపిక చాలా అవసరం. కానీ రాహుకేతుల కలయికల అమ్మవార్లు వచ్చిండ్రు, కానీ సమ్మక్క సారక్క దేవతలు వచ్చిండ్రు. కానీ ఖచ్చితంగా వారు మొక్కి ఉంటే మాత్రం ఈ రాబోయే కాలంలో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సమ్మక్క సారక్క జాతర ఉంది. వీలైతే వెళ్ళి రావటం మంచిది. అమ్మవారికి మాత్రం బంగారం, నిలువెత్తు బంగారం ఇచ్చి రావటం చాలా వరకు శుభకరం ఉంటుంది వారి జాతకానికి, వారికి, వారి కుటుంబ సభ్యులకి వంశాభివృద్ధికి అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక వివాహం చేయాలన్నా, పెళ్లి చేయాలనుకున్నా, ఇల్లు కట్టాలనుకున్నా, స్థలం తీసుకోవాలనుకున్నా, లేదా మాత్రం ఉద్యోగ ప్రాప్తి కోసం, వ్యాపార ప్రాప్తి కోసం గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి.
ఈ పన్నెండు నెలలు వారికి ఐదు నెలలు అనుకూలంగా ఉన్నాయి, ఏడు నెలలు ఇబ్బంది ఉంటాయండి. జనవరి ఫిబ్రవరి నెల చాలా మంచిగా ఉంటుంది. మార్చి ఏప్రిల్ మే నెల బాగుండదండి వారి పేరు మీద. అలాగే మాత్రం వీరి జ్యోతిష్యంలో జూలై ఆగస్ట్ నెల మాత్రం మంచిగా ఉండే అవకాశం ఉన్నదండి వారి జాతక బలంలో. ముఖ్యంగా మాత్రం వీరి కీలకమైన సంవత్సరం ఉన్నది వీరి జాతక బలానికి. కానీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఉన్న వారికి మాత్రం కీలకమైన సంవత్సరం. ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వారికి ఇబ్బందికర సంవత్సరం. నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి ఆర్థిక సమస్యలు తప్పవు, గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. నలభై ఐదు నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు తప్పవు. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వీరికి రుణానుబంధం రూపేణ గంధం తప్పదండి. అంటే రుణం తీయటం కానీ, ఇవ్వడం కానీ, తీసుకోవడం కానీ, జమానత్ కావడం కానీ, మధ్యవర్తి కావడం కానీ, మొండి బకాయిలు పడటం కానీ గవర్నమెంట్ పరంగా ప్రైవేట్ పరంగా తప్పకుండా ఉంటూనే ఉంటాయండి. డబ్బు అనేది వీరి చేతి అంటే ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. కానీ డబ్బు ఒక టైంలో డబ్బుల్ని ఆట ఆడించారు, ఇప్పుడు డబ్బులు వీరి వీరి ఆట ఆడిస్తున్నది. కానీ ఆట ఆడించిన వీరికి మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉన్నది. వీరి జాతకంలో జాగ్రత్త చెప్పేవారంటే మాత్రం మహా మేధస్సు జాతకం గలవారండి. అలాగే ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం తిరుగుండదండి. వారు ఖచ్చితంగా మాత్రం శివుడికి అభిషేకం చేపించాలి. రుద్రాభిషేకం, పాలాభిషేకం, భస్మాభిషేకం, తేనె అభిషేకం ఏదైనా సరే చేయటం చాలా మంచిది. శివాలయంలో వీలైతే శ్రీశైల మల్లికార్జున స్వామి కాడ పోయి చేయాలి, లేకుంటే ఎక్కడైనా ఏ శివాలయంలో చేసినా మంచిదే. అన్నదానం చేయటం చాలా మంచిది. మనం కిలోలు కిలోలు వజ్రాలు, వైడూర్యాలు, బంగారం, వెండి, అలాగే బహుళ అంతస్తులు రాసిన ఇంకా కావాలి కావాలి అనిపిస్తుంది. మానవ జన్మకి ఆశ ఎక్కువ ఉంటుంది. కానీ అన్నం మాత్రం తినంగానే మనిషి కడుపు నిండంగానే మాత్రం చాలు చాలని వాక్యం ఉంటుంది. అన్నదాత సుఖీభవ అన్నారు. అన్నదానం చేస్తే వీరి జాతకంలో చాలా వరకు గొప్ప ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతకంలో వ్యాపారం చేసేవారైతే వ్యాపార విషయంలో కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వస్తాయి, తొలగిపోతాయి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి మాత్రం చిక్కులు వస్తున్నాయి వీరికి. ధన విషయంలో, రుణ విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇంకా వీరికి వైద్య రంగంలో చదవాలనుకునే వారు కలిసి వస్తుంది. అలాగే విద్య రంగంలో చదవాలనుకునే వారికి లాభయోగం ఉంటుంది. అలాగే మాత్రం ధన విషయంలో చదవ ధన ఫైనాన్స్ రంగంలో చదవాలనుకునే వారు కలిసి వస్తుంది. విదేశానం వెళ్ళాలనుకునే వారికి లాభయోగం ఉంటుంది. ముఖ్యంగా సమ్మక్క సారక్కలకు మాత్రం తప్పకుండా మనసులో మాత్రం ఉంచుకోవాలండి. రెండవది షిరిడి సాయిబాబా సందర్శనం చేయటం కూడా చాలా మంచిది. ఇంకొకటి వీరి జాతకంలో చూడాలంటే ఏ పనైనా ఇద్దరితో చేయాలి కానీ ముగ్గురితో నలుగురితో చేయవద్దు. వీరికి నోటి దురుసు కూడా ఎక్కువ ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని మూలంగా వీరి మనసులో కపటం ఉండదు. మాట అనేది సూటిగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లు రాయి పగలగొట్టినట్టు కట్టె విరగొట్టినట్టు మాట్లాడతారు. దాని వలన చాలా చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వీరు ధరించాల్సిన లోహం మాత్రం పగడం ధరించాలండి. పంచలోహంతో ధరించాలి, చాలా మంచిది. ఐదవ సంఖ్య చాలా మంచిది వీరికి. తొమ్మిదవ సంఖ్య మంచిది వీరి పేరు మీద. అలాగే వస్త్రాధరణ అన్ని వస్త్రాలు మంచిది. ఎరుపు కలరు వస్త్రం చాలా మంచిది. పార్టీ పరంగా చూడాలంటే వీరి రాజకీయ రంగం మాత్రం అంతగా కలిసి రాదండి. కాకపోతే రాజయోగంలో పుట్టిన వారికి కలిసి వస్తుంది కానీ మాత్రం ఏరే రకమైతే కలిసి రాదు. ఆరుద్ర నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా శివుడికి పూజ చేయాలండి. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో మాత్రం చిక్కరు, దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారు ఎవరికి తెలియదండి. వీరి పేరు మీద చేయి లక్ష్మి కళ చేయి ఉంటుంది. సామాన్యంగా డబ్బులు ఖర్చు పెట్టరు, పెడితే విపరీతంగా ఖర్చు పెడతారు. వీరికి మాత్రం రిస్క్ తీసుకునే అలవాటు ఎక్కువ ఉంటుంది. డేర్ పర్సెంట్ గుణం ఉంటుంది, స్త్రీలైనా పురుషులైనా. కానీ తండ్రి సహకారం ఉంటుంది. అమ్మాయిలైతే అబ్బాయిలైతే మాత్రం తల్లి ప్రేమ అధికం ఉంటుంది. సోదరులతో సహకారం ఉంటుంది, అన్నదమ్ములతో సహకారం ఉంటుంది. అలాగే విరోధ భావం ఉంటుంది. కానీ భూమి కావచ్చు, స్థలం కావచ్చు, వ్యవసాయ భూమి కావచ్చు, పెద్దలు కట్టిన ఇల్లు కావచ్చు, స్థలం కావచ్చు, దాని గురించి చిక్కులు, చికాకు, రుణ చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆ రుణ చిక్కులు వెళ్ళిపోవడానికి ఖచ్చితంగా వారు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, నాగేంద్రుడు పూజ చేయటం, అలాగే మాత్రం సమ్మక్క సారక్క దర్శనం చేయటం చాలా మంచిది. అన్ని రాశులతో పాటు ఈ రాశి వారు కూడా మాత్రం కాలరిష్ట దోష దోషం, దేశరిష్ట దోషం ఉంది కాబట్టి మాత్రం ఖచ్చితంగా సద్బ్రాహ్మణుల్ని సందర్శించి, పండితుల్ని సందర్శించి వారి పేరు మీద మాత్రం ప్రత్యేకంగా శాంతి చేయించుకోవడం చాలా మంచిదండి. మంచి ఫలాలు కలుగుతాయి. వారి మీద ఉన్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మాత్రం ఇంటి ముందర మాత్రం బూడిద గుమ్మడికాయ చెట్టు, బూడిద గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ పసుపు గుడ్డతో మాత్రం బుధవారం రోజు కడితే కూడా నరదిష్టి వెళ్ళిపోయే అవకాశం ఉన్నదండి. ఇంకోటి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. కానీ వీరి గృహంలో కిరాయి ఉన్న గృహం గృహం కావచ్చు, లేకుంటే సొంత గృహం కావచ్చు, ముఖ్యంగా మాత్రం కానీ మాత్రం పాలు వచ్చే వృక్షం ఉండొద్దు. రెండవది మునగ చెట్టు ఉండొద్దు. చాలా వరకు ఇబ్బందికరమయ్యే అవకాశం ఉన్నదండి. అంశబలం మంచిగా ఉంటుంది. అనుకున్న పని సాధించే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి చూడాలంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వీరికి మాత్రం యాభై శాతం మంచిగా ఉంది, యాభై శాతం ఇబ్బందులు ఉన్నాయండి. ఆ ఇబ్బందులు తొలగిపోవడానికి మాత్రం ఎవరికి వారు సిద్ధాంతులు పట్టుకొని శాంతి చేయించుకోవడం చాలా మంచిది. చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.